విఎంఆర్ రెసిడెన్సీ పక్కన.
హైదర్ నగర్ డివిజన్ పరిధిలో గౌతమి నగర్లో ప్రణీత్ కన్స్ట్రక్షన్స్ నిర్మాణాలు చేపట్టే క్రమంలో ఎక్స్కవేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే వారు చేస్తున్నటువంటి ఆ ఒక ఎక్స్కవేషన్ పక్కన రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, నిహారిక ఆవాజ్ అపార్ట్మెంట్స్.
విహారీ విహారీ ఆవాస్ విహారీ ఆవాస్.
తర్వాత ఈ యొక్క అపార్ట్మెంట్ నుంచి నాకు నిన్న కాల్ రావడం జరిగింది. మేము ఒక రెండు వందల నలభై మంది ఫ్యామిలీలు ఉన్నాం. మా ముందు ఒక నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ నిర్మాణం ద్వారా మా ఒక అపార్ట్మెంట్ రెసిడెంట్స్కు తీవ్రమైనటువంటి అసౌకర్యం కలుగుతూ ఉంది. ఈ యొక్క అసౌకర్య విషయం ట్వంటీ త్రీలో మేము సంబంధిత అధికారులకు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. చేసినప్పటికీ అప్పుడున్నటువంటి పరిస్థితిలో కూడా రోడ్డు కుంగి మరి ఆ నాలా కింద మరి పెద్ద హోల్ పడడం జరిగింది. అప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మేము అప్పుడు మనవి చేసినప్పుడు తప్పకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి నిర్మాణానికి సంబంధించినటువంటి యాజమాన్యం హామీ ఇవ్వడం జరిగింది. దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే హామీ ఇచ్చినప్పటికీ వీళ్ళు మనవి చేసుకున్నప్పటికీ మరి అది ఆచరణలో మరి చెయ్యకుండా ఈరోజు మళ్ళా అలాంటి పరిస్థితే మరి గురి కావడం జరిగింది. మనం ముందు చూస్తూ ఉన్నాం, ఆ నాలా కింద కింద బేసే లేదు. అంటే దాన్ని అలాగే వదిలేస్తే మొత్తం మొత్తం నాలానే కింద మళ్ళీ కొలాప్స్ అయ్యేటటువంటి కనబడతా ఉంది. అయితే వాస్తవానికి ఇది నూట నలభై అడుగుల ఫీల్డ్ చేసిన మట్టి. దీని తగు జాగ్రత్తలు వాళ్ళు యాజమాన్యం వాళ్ళు దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్కు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి చర్యలు వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ రెసిడెంట్ వాళ్ళు కోరుతున్నది ఏంటంటే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న వాళ్ళు ఈ మధ్యలో ఉన్నటువంటి రోడ్డు కుంగిపోవడం వల్ల వేసినటువంటి డ్రైనేజ్ మొత్తము మరి బ్రేక్ అయిపోయి రోడ్డు కూడా కుంగిపోయి ఇది ప్రస్తుతము దీన్ని సీరియస్గా తీసుకోక దీన్ని జాప్యం చేసినట్టయితే మా యొక్క అపార్ట్మెంట్స్ కూడా కూలేటటువంటి ఆస్కారం ఉంది.
మేము వారి నిర్మాణాలకు వ్యతిరేకం కాదు, కానీ మేము ఇక్కడ నివాసం ఉంటున్నాం కాబట్టి ఇది భవిష్యత్తులో మళ్ళా రిపీట్ కాకుండా టెక్నికల్లీ సౌండ్ ఎవరైతే ఉంటారో ఈ కన్స్ట్రక్షన్ తరఫు నుంచి టాప్ పర్సన్ ఎవరైతే ఉంటారో పర్ఫెక్షనిస్ట్ వారు ఉండాలి. అదే మాదిరిగా డిపార్ట్మెంట్ నుంచి కూడా వారితోటి సమన్వయపరుచుకొని వాళ్ళ యొక్క ప్రెజెన్స్లో ఈ యొక్క రోడ్డు పటిష్టత కానీ డ్రైనేజ్ నిర్మాణం కానీ భవిష్యత్తులో మాకు కానీ మా కుటుంబాలకు కానీ మా బిల్డింగ్లకు కానీ ఎలాంటి విఘాతం కలగొద్దు అని చెప్పి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి రెసిడెంట్స్ వాళ్ళు వారి పని ఆపుకొని బయటికి వెళ్ళకుండా దీనిపైన సమగ్రమైనటువంటి మరి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మాకు ఫోన్ రావడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నిర్మాణానికి సంబంధించినటువంటి జిఎం గారు ఉన్నారు. మరి వీరి సమక్షంలోనే మరి సిటీ చీఫ్ ప్లానర్ గారితో మాట్లాడడం జరిగింది. జిహెచ్ఎంసి కమిషనర్ గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. సూపరింటెండెంట్ ఇంజనీర్ చెన్నారెడ్డి గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. G M water works sewerage board Prabhakar గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా తక్షణమే ఇక్కడికి మరి విచ్చేసి కావాల్సినటువంటి జాగ్రత్తలు మరి చేపడతామని చెప్పి విశ్వాసం కల్పించడం జరిగింది. కావున నేను మనవి చేస్తా చేయడం ఏంటంటే, మనది ఇప్పుడు ర్యాపిడ్గా గ్రో అవుతున్నటువంటి అర్బనైజేషన్.